ఏపీ, తెలంగాణలో బిగ్ షాక్, ఐదు వందల రూపాయలు నోట్లు డేంజర్. తెలుగు రాష్ట్రాల్లో నకిలీ కరెన్సీ సమస్య రోజురోజుకు తీవ్ర రూపం దాలుస్తోంది. మనం రోజు లావాదేవీలో ఉపయోగించే కరెన్సీ నోట్లలో కూడా కొన్ని నకిలీవే ఉండవచ్చునని అనుమానాలు ప్రజల్లో కలవరాన్ని కలిగిస్తున్నాయి. తాజాగా చోటు చేసుకున్న ఘటనలు ఈ భయాలను మరింత బలపరుస్తున్నాయి. పోలీసులు వరుసగా భారీ మొత్తంలో నకిలీ నోట్లను పట్టుకోవడం ఆందోళన కలిగించే విషయం. అసలు నకిలీ నోట్లు ఎలా తయారవుతున్నాయి, సామాన్యులు వాటిని ఎలా గుర్తించాలి అనే ప్రశ్నలు ఇప్పుడు అందరిలోనూ తలెత్తుతున్నాయి. నకిలీ నోట్ల తయారీ ఇప్పుడు అత్యంత నైపుణ్యంతో జరుగుతోందని నిపుణులు చెబుతున్నారు. ఒరిజినల్ నోట్లలో ఉండే భద్రతా లక్షణాలను పోలి ఉండేలా నకిలీ నోట్లు తయారు చేయడంతో సాధారణ వ్యక్తులకు తేడా గుర్తించడం కష్టంగా మారింది. ముఖ్యంగా ఐదు వందల రూపాయలు వంటి పెద్ద నోట్లు ఎక్కువగా మార్కెట్లోకి వస్తే దేశ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడే ప్రమాదం ఉందని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇది నల్లధనం, అక్రమ కార్యకలాపాలకు కూడా దోహదపడే అవకాశం ఉంది. అయితే అసలు ఐదు వందల రూపాయల నోటును గుర్తించేందుకు కొన్ని కీలక లక్షణాలు ఉన్నాయి. ఇది మహాత్మా గాంధీ సిరీస్ కు చెందినది. రాతి బూడిద రంగులో ఉంటుంది. నోటు ముందు భాగంలో దేవనాగరి లిపిలో ఐదు వందలు సంఖ్య, మహాత్మా గాంధీ చిత్రం, రంగు మారే భద్రతా దారం, వాటర్ మార్క్, ఎంబోజ్డ్ ప్రింటింగ్ వంటి భద్రతా ఫీచర్లు ఉంటాయి. నోటును వంచితే భద్రతా దారం ఆకుపచ్చ నుంచి నీలం రంగులోకి మారుతుంది. వెనుక వైపు ఎర్రకోట చిత్రం, స్వచ్ఛ భారత్ లోగో, భాషా ప్యానెల్ వంటి గుర్తులు ఉంటాయి. ప్రజల్లో అవగాహన పెంచేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక చర్యలు చేపట్టింది. పైసా బోల్తా హై అనే అధికారిక వెబ్సైట్ ద్వారా పది నుంచి ఐదు వందల రూపాయల వరకు అన్ని కరెన్సీ నోట్ల వివరాలను అందుబాటులో ఉంచింది. అసలు నోట్లు ఎలా ఉంటాయి, నకిలీని ఎలా గుర్తించాలి అనే విషయాలను స్పష్టంగా వివరిస్తోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. అనుమానాస్పద నోట్లను గుర్తిస్తే వెంటనే బ్యాంకులు లేదా పోలీసులకు సమాచారం ఇవ్వడం ద్వారానే ఈ నకిలీ కరెన్సీ ముప్పును తగ్గించగలమని అధికారులు సూచిస్తున్నారు.